ఉండి టికెట్పై తెగని పంచాయతీ. జిల్లా టిడిపి అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మి ఇల్లు ముట్టడి. మంతెన రామరాజుకే టికెట్ కేటాయించాలంటూ నినాదాలు. నల్ల జెండాలు, టీడీపీ జెండాలతో నిరసన. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం టికెట్పై పంచాయతీ ఇంకా వీడలేదు. జిల్లా టీడీపీ అధ్యక్షురాలు సీతారామలక్ష్మి ఇంటిని గురువారం రామరాజు వర్గీయులు ముట్టడించారు. న్యాయం చేయాలంటూ ఉండి టికెట్ రామరాజుకే కేటాయించాలంటూ నినాదాలు చేశారు.
ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజున మరి మన భీమవరం పక్కనే ఉండి కాన్స్టిట్యున్సీ ఉంది. ఉండిలో ఉన్న మన ఎమ్మెల్యే రామరాజు గారు నాలుగు మండలాల నుంచి అలాగే క్లస్టరు, యూనిట్ ప్రతి ఒక్కరూ కార్యకర్త లీడర్స్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే ఆయనకి టికెట్ లేదు అనేది ఒకటి రావటంతో అందరూ కూడా చాలా మనస్తాపం చెంది ఈ రోజున మరి ఇక్కడ రావటం జరిగింది. మీరందరూ కూడా ఎవరు ఆందోళన చెందొద్దు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా పనిచేసి ప్రజల్లో ఉన్న మనిషికి మళ్ళీ ఆ స్థానం లేదంటే ఎవరికైనా బాధ కలగటం సహజం. అదే పరిస్థితి ఈ రోజున మన కార్యకర్తల్లో కానీ నాయకుల్లో కానీ కనపడుతున్న ఉండి నియోజకవర్గం నుంచి చాలా పెద్ద ఎత్తున ఇక్కడ రావటం జరిగింది. మీరందరూ ఎవరు కూడా ఆందోళన చెందొద్దు. తెలుగుదేశం అంటే ఒక కమిట్మెంట్ గల పార్టీ, క్రమశిక్షణ గల పార్టీ. మన జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసే విధంగా మరి అధికారం ఉన్నా లేకపోయినా ఒక పోరాడే మనిషి మన చంద్రబాబు నాయుడు గారు. ఈ విధంగా మరి మీరు ఇచ్చిన ఈ రిప్రజెంటేషన్ ఏదైతే ఉందో మీరెవరో అందరూ కూడా ఆందోళన చెంది ఈ విషయం మీద ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఇవన్నీ కూడా నేను మన చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే మన తప్పనిసరిగా మనకి న్యాయం, మేము ఉండి న్యాయ కాన్స్టిట్యున్సీకి న్యాయం జరుగుద్ది అని నేను తప్పనిసరిగా మీకు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు తెలియజేసుకుంటూ.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.